నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. అహోబిల క్షేత్రంలో వైశాఖ మాస నృసింహ జయంతి బ్రహ్మోత్సవం. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, భక్తులకు చీరలు పంపిణీ. రెడ్ క్రాస్ అభివృద్ధికి విశేష సేవలు అందించిన జిల్లా collector, governor award gold medal పొందిన జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా. ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి బొగ్గారపు నాగరాజుగా కాటన్ మిల్లులు, ఇళ్లపై ఆఫీస్పై ఏకకాలంలో దాడులు, రికార్డులు స్వాధీనం. నంద్యాలలో సర్టిఫికెట్లను పునరుద్ధరించుకోవాలని స్కూల్ బస్ యజమానులకు హెచ్చరికలు జారీ చేసిన రవాణా జిల్లా అధికారి ఐశ్వర్యరెడ్డి వెల్లడి. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రోజు రోజుకు సేవలు తీసికట్టుగా మారుతున్నాయి. పర్యవేక్షణ లేక నిర్వహణ గాడి తప్పింది. Nandyal news nine focus. నంద్యాలలో ప్రైవేట్ స్కూళ్లలో ఉచిత సీట్లు దరఖాస్తు చేసుకోండి. పదిహేను చివరి తేదీ వివరాలు వెల్లడించిన విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్. కర్నూలు జిల్లా వైసీపీ నాయకుడు నారాయణ రెడ్డి హత్య కేసులో పదకొండు మంది ముద్దాయిలకు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది కోర్టు. నంద్యాలలో వరల్డ్ రెడ్ క్రాస్ డే సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసిన రెడ్ క్రాస్ వైద్యులు. ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రమైన అహోబిల క్షేత్రంలో వైశాఖ మాసాన్ని పురస్కరించుకుని వైశాఖ మాస నృసింహ జయంతి బ్రహ్మోత్సవం అంగరంగ వైభవంగా.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.